కుత్బుల్లాపూర్ గాజుల రామారం జంట సర్కిల్లో అధికారులను కలిసేందుకు వెళ్లిన కుత్బుల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే కూనా శ్రీశైలం గౌడ్ ఉదయం పదకొండు అవుతున్న కార్యాలయంలో ఖాళీ సీట్లను చూసి నివ్వెరపోయారు మాజీ ఎమ్మెల్యే. జంట సర్కిల్ టౌన్ ప్లానింగ్ అధికారులు, గాజుల రామారం సర్కిల్ శానిటేషన్ అధికారులు మరియు రెవెన్యూ అధికారులు ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్నాయి. ప్రజా సమస్యలపై పట్టింపు లేకుండా సమయపాలన పాటించిన అధికారుల తీరుపై మండిపడ్డారు మాజీ ఎమ్మెల్యే కూనా శ్రీశైలం. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన చేస్తుంటే అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారన్నారు.
గత వారం పది రోజుల జనాలు వచ్చి చెప్తా ఉన్నారు నాకు, అన్న మున్సిపల్ ఆఫీస్లో ఎవరు ఉండలేరన్నా అని. అయితే ఇప్పుడు అదే వచ్చి చెప్తే ఆయన మల్లారెడ్డి గారు ఏమంటారంటే, లేదు ఓటర్స్ పని మీద బయట పోయిండు అంటే, నేను చూడబ్బా ప్రభుత్వాన్ని బదలాం చేయొద్దు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిని బదలాం చేయాలని ఆలోచన మీరు ఉన్నట్టు. టైం టు టైం ఇన్వార్డ్లో ఒక్కరు లేరు సార్, పది బాదాకా లేరు. జస్ట్ మీకు కంప్లైంట్ నేను వచ్చి కలుస్తాను మీకు, వీళ్ళ యొక్క పనితీరు గురించి చెప్తున్నా సార్. హలో, వాయిస్ లేదు. అందరు రమ్మ. ఎందుకు పని చేస్తుర్రు అయ్యా? ఎలక్ట్రిక్ శాఖవి చనిపోయిన పిల్లలు.
ఎప్పుడు వచ్చారు మీరు?
నేను వచ్చి అర్ధగంటకి ఎక్కువ అవుతుంది.
ఎక్కడికి వచ్చిరమ్మా?
నేనా ఇక్కడ నుంచి వచ్చిన, ఐదు వచ్చిన.
దేని గురించి వచ్చారు?
మా ఇంటి పక్కన రేకులు పెట్టి తీయమని నెల పదిహేను రోజులు అవుతుంది. తిరిగి తిరిగి వస్తున్నాయి. ఇక్కడ తీపిస్తామంటున్నారు, వస్తున్నారు, తీపిస్తామంటున్నారు, వస్తున్నారు. వాళ్ళు తీసలేరు, వీళ్ళు తీపిస్తలేరు.
ఎవరమ్మా అధికారి? పేరేం పేరు?
ఎవరి పేరు?
ఇక్కడ దేని గురించి అంటే ఎవరి దగ్గరికి వచ్చినావు?
ఇది మేడం దగ్గరికి వచ్చిన.
ఏ మేడం పేరేం పేరు?
ఏం పేరు ఏమో నాకు తెలియదు. ఆ?
మళ్ళీ నా దగ్గర అప్లికేషన్ కాకముందుకే పైసలు తీసేసుకున్నారు ఇట్లా వీళ్ళు.
కుట్లేడు, ఇది ఎక్స్పైర్ అయినా పట్టించుకోవట్లేదు. ఇంకా ఇవన్నీ ఎక్స్పైర్ అయినా ఎవరు పట్టించుకుంటలేడు వీటిని.
అదే సార్, అవన్నీ వేస్ట్ అవన్నీ.
దా నువ్వేడా అడిగేస్తున్నావు? నువ్వు గిన్ని వీల్ చైర్లు పిలిచి కదా.
లోపలికి వెళ్ళాను సార్ నేను. ఆ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళాను తీసుకురావడానికి పేపర్స్.
ప్రజావాణిలో ఎన్ని వచ్చినాయి ఇప్పుడు ఈ యొక్క ఆరు నెలల? పోనీ పోనీ.
నేను అన్నం పెడున్నాను పెద్ద అన్నం.
ఇప్పుడు మీరు డీసీ బయట తిరుగుతున్నప్పుడు ఆఫీస్ ఇన్ఛార్జ్ ఎవరు? ఏఎంసీ గారు నిద్రపోతుండు. ఎవరికి బాధ్యత లేదు. ఒక్కసారి మన జోనల్ కమిషనర్ చెప్తున్నాడు, ఫోన్ కలిపి డీసీకి ఎందుకు? డీసీ మీద కంప్లైంట్ ఇప్పుడు నేను ఆ పక్క డీసీ ఉన్నాడు అలా ఉందా?
చేసిన అలా నేను ఉంటా. కట్ చేయి. ఓకే అన్నా, పార్సల్స్ అయ్యో.
ఇరవై మూడు అయిపోయింది, ఐదు నెలల ఇరవై మూడు ఇరవై మూడు ఐదు నెలల అంటే వాడు వాడు పట్టించుకుంటలేడు సార్. అదే బిల్ సార్. సరే సార్, శ్రీధర్ బాబు గారు కూడా నేను ఒక లిస్ట్ ఇచ్చిన రెండు జో జోనల్ అయ్యి సార్ పదిహేళ్ళ సంది ఉంటుర్రు వీళ్ళు, టీఆర్ఎస్ కార్యకర్తలు లెక్క ఉంటున్నారు, మన పార్టీ పని పనిచేస్తలేరు వీళ్ళు, ప్రభుత్వంకి వచ్చే సంక్షేమ పథకాలు ముందుకు తీసుకుపోతలేరు, ఇదంతా టీఆర్ఎస్కి అనుకూలంగా చేస్తున్నారని ఒక లిస్టు శ్రీధర్ బాబుకి ఇస్తే అమరపాలి గారికి కూడా ఫార్వర్డ్ చేసిర్రు. నిన్న మొన్న ఫోన్ మాట్లాడుతున్నప్పుడు ఆమె అందుబాటులో రాకుండే, అంటే మళ్ళీ చేస్తా అని చెప్పేది, మీ షెడ్యూల్ మీటింగ్ ఉందని చెప్పేసి. అదే మీకు కూడా ఒక్కసారి వచ్చి నేను కలుస్తాను సార్, వీళ్ళైతే ప్రభుత్వాన్ని బదలాన్ని చేస్తున్నారు. Okay okay sir, okay okay right. ఒక మూడేళ్ళకే మండలాలు పోతే వాడైతే సార్ అదే బాగా నాకు తెలిసిన వాడు. అది ఏం లేడు వచ్చి సార్ అంటాడు. పద్దెనిమిది ఓడిపోయినా పోదాం. ఈ ఈ పేపర్ ఏంటి ఇవి?
సర్వర్ రూమ్ అన్నది. Server server room.
ఈ కంప్యూటర్ ఆపరేటర్ కూడా రాలేదా? రాదు రా తండ్రి, కం కంప్యూటర్ ఆపరేటర్ కూడా రాలేదా? ఏంటి ఇట్లా చెత్త కుప్ప చేసి పెట్టింది ఇది?
మొత్తం వైరింగ్ ఈ దారుణంగా ఉంది వ్యవస్థ, వైర్లు కానీ.
ఆ? అన్నా నింపుతూ తిరిగిపోతా. రే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని బదలాం చేయడానికి, కాంగ్రెస్ పార్టీని బదలాం చేయడానికి మున్సిపల్ అధికారులంతా కూడా టీఆర్ఎస్ కార్యకర్తలు లెక్క పనిచేస్తున్నారు. ఎవరు అందుబాటులో ఉండలేరు ఇక్కడ. ఇప్పుడు పదిన్నర పదిన్నర అవుతుంది, ఒకరు కూడా లేరు ఇక్కడ.
అంటే డిప్యూటీ కమిషనర్ Vennelagadda చెరువు వెన్నెలగడ్డ చెరువు దగ్గరికి వెళ్ళారు.
Ten forty.
ఇంకా సిబ్బంది అంతా ఎవరు రాలేరు కదా. టెన్ పార్టీ కూడా రారా?
వస్తారు సార్.
మరి రాలే కదా.
అంటే ఇక బిల్ కలెక్టర్ వాళ్ళంతా ఫీల్డ్లో ఉన్నారు.
ఇన్వర్ట్ సెక్షన్లో కూడా ఎవరు లేరు.
ఇన్వర్ట్ సెక్షన్లో కూడా ఎవరు లేరు కదా.
ఎవరు లేరు, ఆడ పబ్లిక్ ఉన్నారు.
లేదు, మీరు మారకపోతే కష్టం. నేను ముఖ్యమంత్రి గారు కూడా కంప్లైంట్ చేస్తాను మీ మీద.
అన్బ్లాక్ కోసం టూ డేస్ నుంచి తిరుగుతున్నా, ఒక్కరు ఈ టైం వరకు కూడా వస్తలేరు. Three o'clock four o'clock అంటే ఫోర్ ఓ క్లాక్ వచ్చినా కానీ ఈ టైం వరకే ఇప్పుడు వస్తున్నాం అప్పుడు వస్తున్నాం, మాకు తెలీదు మాకు తెలీదు అని ఎవరికైనా ఎవరికి లింక్ అన్నా చేయాలిగా. మాకు ఎవరికి ఏం సమాధానం చెప్పట్లేదు. ఫీజు కూడా తీసుకున్నారు త్రీ ఫోర్ డేస్ నుంచి. నేను లాంగ్ నుంచి వస్తున్నా, జడ్చర్ల నుంచి వస్తున్నా.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది ఇల్లు ఈడ కానీ మేము అక్కడ షిఫ్ట్ అయినాం, అక్కడ నుంచి ఇక్కడికి వస్తున్నాం.
ఏ ఏరియా అది?
సుభాష్ నగర్. సుభాష్ నగర్ నాకు తెలియదు, ఇంకొకరికి చెప్పండి ఇంకొకరికి చెప్పండి.
సు
మాకు ఈ సార్ ఎవరు తెలియట్లేదు, ఎవరు కనిపించట్లేదు కూడా ఈ టైంకి. నేను మూడు సార్లు వచ్చిన జడ్చర్ల నుంచి. ఇప్పుడు ఇక్కడ నేను రెసిడెన్స్ నాది ఇక్కడ కూడా లేదు, అక్కడ నుంచి మళ్ళీ రావాలి. ట్యాక్స్ పేపర్ అన్బ్లాక్ కోసం చేపిస్తున్నాను.
హ్మ్.
అవ్వక ముందుకే ఇది అప్లై చేయాలి మీ సేవలో అని చెప్పి అట్లా కొంచెం ఫీ కూడా పేమెంట్ చేశాను, థౌజండ్ రూపీస్ పేమెంట్ చేశాను.
ఎంత చేశారు? అసలు ఎంతుంది అది? అంటే హ్మ్,
అది జస్ట్ బ్లాక్ అయింది, అది అన్బ్లాక్ కోసం నెంబర్ అప్లికేషన్ చేయాలని.
ఎవరు తీసుకున్నారు మీ దగ్గర? అధికారి పేరేం పేరు?
అధికారి పేరు తెలీదు. ఆయన చేస్తే మీకు ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తా అని చెప్పి phone number back side paper వెనకాల రాపించుకొని తీసుకున్నాడు అంతే.
హ్మ్. ఓకే. సుభాష్ నగర్ ఏరియా.
సుభాష్ నగర్ నాది ఏరియా, కానీ నేను ఉండేది జడ్చర్లలో.
హ్మ్.
రెసిడెన్సీ అక్కడ ఉంది. నేను ఇక్కడ ట్రావెలింగ్కి నాకు ఇబ్బంది అవుతుంది, మూడు నాలుగు సార్లు తిరుగుతున్నాను.
హ్మ్.
కానీ ఒక్క అధికారి కూడా నాకు మా రెస్పాన్స్ అవ్వట్లేదు, ఎవరు రెస్పాన్స్ చెప్పట్లేదు, ఏది పరిష్కారం చేయట్లేదు ఎవరు.
హ్మ్.
అట్లా జరుగుతుంది. ఈ టైం వరకు కూడా ఎవరు ఒక్కరు కనిపించట్లేదు. ఇప్పుడు టైం అయితే పన్నెండు అవ్వొస్తుంది, పదకొండు ఇరవై అవుతుంది. ఈ టైం వరకు కూడా ఎవరు వస్తలేరు.
అయినా మీరు ఏం కావాలనుకుంటున్నారు ఇప్పుడు?
నాకేం కావాలంటున్నా, నా పరిష్కారం చేయాలి కదా. టూ త్రీ టైమ్స్ తిరిగినా కానీ ఇక్కడికి వస్తేనే పరిష్కారం అవుతుంది. టూ త్రీ టైమ్స్ వచ్చినా కానీ పరిష్కారం కాకపోతే ఇంకెక్కడికి పోవాలి?
టౌన్ ప్లానింగా లేదంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎవరు వాళ్ళు?
Revenue department, revenue.
tax.
రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, ఎనిమిది నెలలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ఈ ఎనిమిది నెలల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ప్రజలకు ప్రజా సంక్షేమం ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో ఈ యొక్క Quthbullapur municipal circle, Gajula Ramaram municipal సర్కిల్లో ఉన్న ఉప కమిషనర్ కానీ, అధికారులు కానీ, అదేవిధంగా ఇన్వార్డ్లు కానీ గత పదిహేను రోజుల సంది ప్రజలు వచ్చి ఇక్కడ ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. వాళ్ళు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. సార్, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి తిరుగుతూ ఉన్నాడు, ముఖ్యమంత్రి గారు మంత్రులు తిరుగుతూ ఉండు, ఉప ముఖ్యమంత్రి తిరుగుతూ ఉండు, అందరూ తిరుగుతూ ఉన్నారు. మరి ఇక్కడ అధికారులు మాత్రము ఏం పట్టించుకోవడం లేదు. ఈ వర్షం వచ్చి కూడా మరి ఇక్కడ బస్తీలల్లా మరి వాటర్ అట్లే నిల్చొని ఉండి ఆ డెంగీ మలేరియాతోని ఇబ్బంది పడతా ఉంటే కూడా మరి మున్సిపల్ ఆఫీస్ పోతే ఎవరు ఉంటలేరని చెప్పడం జరిగింది. అందుకొరకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు నాయకురాలందరూ కూడా మరి ఈ యొక్క municipal office Gajula Ramaram circle కానీ కుత్బుల్లాపూర్ సర్కిల్ విజిట్ చేయడానికి వస్తే గాజుల రామారం సర్కిల్ మల్లారెడ్డి గారు డీసీ ఇప్పుడు మేము వచ్చినాక పది నలభై ఐదు రావడం జరిగింది, పది యాభై ఆరుకు.
అది యాభై ఆరు.
అదేవిధంగా కుత్బుల్లాపూరు డీసీ నరసింహ గారు లేరు. మరి ఈ యొక్క పనిచేసే వారందరూ కూడా టీఆర్ఎస్ పార్టీలో పది పన్నెండు పదేళ్ల సంధి ఉన్న వాళ్ళు ఇలా పనిచేస్తున్నారు కాబట్టి వారు కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు తెచ్చే విధంగా, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చెడ్డ పేరు తెచ్చే విధంగా మరి ఈ యొక్క జిల్లా మంత్రి గారికి కూడా మరి ఇప్పుడు మాట్లాడడం జరిగింది. మన జిల్లా మంత్రి గారు కూడా అదేవిధంగా మరి ఇప్పుడు జోనల్ కమిషనర్ కూడా చెప్పి, సార్ వీళ్ళు ప్రభుత్వాన్ని బదలాం చేస్తున్నారు, ముఖ్యమంత్రి గారిని కాంగ్రెస్ పార్టీని బదలాం చేస్తున్నారు, ఈ అధికారులు పదేళ్ల సంధి పన్నెండేళ్ల సంధి పద్నాలుగేళ్ల సంధి ఇక్కడ పనిచేస్తారు, వీళ్ళందరినీ షిఫ్ట్ చేసి మరి కుత్బుల్లాపూర్లో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఏవైతే సంక్షేమ పథకాలు తెస్తుండో అవి ప్రజలకు అందించే విధంగా ఇక్కడ ఉన్న వాళ్ళ సమస్యలు కూడా పైకి తీసుకుపోయే విధంగా పనిచేసే ఎంప్లాయీస్ని ఇక్కడ నియమించాలని చెప్పి కూడా జోనల్ కమిషనర్కు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు కూడా చెప్పడం జరిగింది. వీళ్ళు ఇదే తీరుంటే మాత్రము మరి వీళ్ళ మీద ముఖ్యమంత్రి గారు కూడా కంప్లైంట్ చేస్తారని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నా. ప్రభుత్వాన్ని బదలాం చేయొద్దని కూడా వీళ్ళకి నేను మందలిస్తూ ఉన్నా.